Hi viewers, నా వెంట్రుకు కూడా పీకలేరు. ఇది పదే పదే చాలామంది వాడే డైలాగ్. ఎవరు అంటే పొలిటీషియన్స్, డబ్బున్నోళ్ళు, కొట్లాట్ల బ్యాచ్, ఊర్లో ఉండి హడావుడి చేసే బ్యాచ్, రకరకాలు. అయితే 2021 ఆ మూమెంట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు వాడారు. ఎందుకు? వాళ్ళు వీళ్ళు అంతా కూడా వస్తూ ఉన్నారు, ఎవరు వచ్చినా సరే నా వెంట్రుకు కూడా పీకలేరు, కారణం నాకు మీరు అంత అండగా ఉన్నారు అంట. సో 2021లో నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నాడు. అప్పటి నుంచి why not 175 నడుస్తూనే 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 ఉంది. Why not 175, 175 గెలిచేది మేమే, నన్ను ఎవరు ఎంట్రుకు కూడా పీకలేరు. 2022 మా నమ్మకం నువ్వే జగన్, జగన్ నమ్మండి, జగన్ నమ్ముకోండి, నన్ను నమ్మండి, నేనే మీకు అంతా దేవుడు, మరి నమ్మాలి. ఇది 2022లో చెప్పాడు. 2023కి వచ్చేసి నిజమేంటో తెలిసిపోయింది జనాలకి. ఆయన కూడా అర్థమైంది. ఏమన్నాడు ఇంకా? నాకు ఎవరూ లేరు, నాకుంది మీరే, నాకుంది ఆ పై దేవుడు, కింద మీరే, సో మీరే నా వాళ్ళు, ఇక మీరే నన్ను గెలిపించలేక. సో ఆల్రెడీ వచ్చేసింది గ్రాఫ్. ఎలా మనిషి రియాలిటీకి వచ్చేసాడు, జనాలకు అర్థమైపోయింది. జనాలు ఏమంటున్నారంటే ఈయనకి అర్థమైపోయింది. ఫస్ట్ నా వెంట్రుకు పీకలేరు, నెక్స్ట్ నన్ను నమ్ముకోవాల్సిందే మీరు, నన్ను నమ్ముకోండి, నెక్స్ట్ నాకు ఎవరు లేరు, నాకుంది మీరే. ఆ నెక్స్ట్ ఇప్పుడు నిన్న Rajdeep Sardesai India Today education meter some ఏదో జరిగింది కదా నిన్న ఎక్కడో, అందులో ఏం చెప్పాడు? మళ్ళీ దానికి సంబంధించిన డబ్బులు మొత్తం కూడా ప్రభుత్వ డబ్బులే. బట్ జరిగింది ఏంటంటే ఆయన కోసం ప్రచారం అంతే. ప్రతిసారి జరుగుతుంది అదేలేండి. ఓకే, నిన్నేమైంది ఇంకా? ఆయన ఉన్నాడు, ఇప్పటికిప్పుడు నన్ను ఓడిస్తే హ్యాపీగా ఉంటా. ఎందుకంటే హ్యాపీగా ఉంటావు ఏంటయ్యా బాబా అంటే, నేను ఈ 56, 57 నెలల్లో చేసిన మంచి అంతా చేశా. మంచి చేశాడా? జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? మెగా డిఎస్సీలు ఇచ్చారా? పోలవరం కంప్లీట్ చేశారా? మద్యపాన నిషేధం చేశారా? కొత్త కంపెనీలు వచ్చాయా? ఏం చేశారండి? ఆ బటన్ నొక్కటమా? ఆ బటన్ నొక్కే సభలు కదా అవి, బురదలు తిట్టే సభలు, ఏడుపు కొట్టే సభలు. చివరికి ఏమైంది ఇప్పుడు? అర్థమైపోయింది, ఇక నన్ను వీళ్ళు ఓడించబోతున్నారని. ముందుగానే ఏమంటున్నాడు? హ్యాపీగా పోతా. దీనికి జనసేనలో భయంకరమైన కౌంటర్ ఇచ్చాడు. నువ్వు హ్యాపీగానే పోతావయ్యా, మొత్తం దోచేసుకున్నావు కదా, ఇంకేం మిగిలిందయ్యా మాకు, నువ్వు హ్యాపీగానే పోతావయ్యా, రేపటి రోజు గెలిచినటువంటి వాళ్ళకుంటే అసలు తెప్పలో, సర్లే నీకే ఎంజాయ్ చేస్తావు కదా, చేసే ఎంజాయ్ చేసే, అంతా దోచేసుకున్న వాళ్ళు అంటున్నారు. సో నేను ఒక జర్నలిస్ట్, నేనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిలో మొదటి నుంచే గనక మంచి చేయాలి, ప్రజల వల్ల నేను ఈరోజు గెలిచని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ మూడు రాజధాని అని చెప్పేసి మూడు ముక్కలు ఆట ఆడేవాళ్ళు కాదు, అమరావతిని డెవలప్ చేసేవాళ్ళు, జాబ్ క్యాలెండర్ ఎవ్రీ ఇయర్ ఇచ్చేవాళ్ళు, మెగా డిఎస్సి ఇచ్చేవాళ్ళు, మద్యపాన నిషేధం అమలు చేయడం ఇంపాసిబుల్ అనే విషయం తెలిసి కూడా అట్ట హామీ ఇచ్చాడు. కాబట్టి కనీసంలో కనీసం బెల్ట్ షాపులు ఎత్తేసేవాళ్ళు, ప్రభుత్వ దుకాణాలు కాకుండా ఎక్కడన్నా ఒక 20 కిలోమీటర్ 30 కిలోమీటర్ రేడియస్లో ఒకటి పెట్టేవాళ్ళు షాప్.
చెప్పుకుంటూ పోతే ఎన్నో అయినా సరే మరలేమంటారు? నిన్న కూడా చెప్పున్నారు అదే మాట, నేను మంచి చేశాను అని మీరు నమ్మితే నాకు ఓటేయండి అని నేను అడుగుతున్నాను. నేను మంచి చేయలేదని వాళ్ళు నమ్మితే నాకు ఓటేరు, అప్పుడు నేను ఓడిపోతాను, ఇంటికి పోతాను అంటున్నాడు ఆయన. ఆయన క్లారిటీగా ఉన్నారు, జనాలు క్లారిటీగా ఉన్నారా లేదన్నది మీ మనసులను అడిగి కింద కామెంట్లో తెలియచేయండి.